అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే రైతులందరికీ కూడా అత్యంత ముఖ్యమైనటువంటి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా PM Kisan 21వ విడత అన్నదాత సుఖీభవ నిధులపై తాజా సమాచారం అయితే వచ్చిందండి. ముఖ్యంగా మన రైతు సోదరులందరికీ కూడా ఈరోజు వచ్చిన ఈ వార్త ఎంతో కీలకమైనది. PM Kisan 21వ విడత మరియు అన్నదాత సుఖీభవ పథకం కింద వచ్చే నిధుల విడుదల గురించి తాజాగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం నుండి పెద్ద అప్డేట్ ఒకటి వచ్చిందండి. ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం. మన ఏపీలో అంటే ఏపీ రాష్ట్రంలో లక్షలాది మంది అన్నదాతలు ఎంతో ఆసక్తిగా ఈ రెండు పథకాల కింద వచ్చే డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ప్రతి రైతు ఖాతాలో ఒకేసారి 7,000 జమ అవుతుందని అందరూ కూడా భావించారు. ఇందులో కేంద్రం నుంచి 2,000 రూపాయలు PM Kisan 21వ విడత మరియు రాష్ట్రం నుంచి 5,000 అన్నదాత సుఖీభవ రెండవ విడత. కానీ ఈ మొత్తాలు కూడా ఇప్పటి వరకు జమ కాకపోవడంపై రైతులు ఇంకొంత నిరాశకైతే గురి చెందారు. ఇక దీపావళి పండుగ ముందు ఈ డబ్బులు వస్తాయని ఆశించిన రైతులకి మాత్రం నిరాశే మిగిలింది. ఇక మొత్తానికైతే ఇప్పుడు ఆలస్యం వెనుక రెండు ప్రధాన కారణాలని ఉన్నాయని తెలుస్తుందండి. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. బీహార్లో ఎన్నికల నియమావళి ప్రకారం కొన్ని నిధులు విడుదల ఆలస్యం అనేది అవుతుందండి. అందువల్ల PM Kisan డబ్బులు నవంబర్ మొదటి వారంలోనే విడుదలయ్యే అవకాశం ఉందని కేంద్ర వర్గాలు చెబుతున్నాయి. ఇక రెండవది, దేశవ్యాప్తంగా లక్షల సంఖ్యలో అర్హులైనటువంటి లబ్ధిదారులు డూప్లికేట్ అకౌంట్లు అయితే గుర్తించబడ్డాయండి. వీటిని తొలగించే పనిని కేంద్రం నేరుగా చేపడుతుంది వేగంగా కూడా. ఈ ఫిల్టరింగ్ ప్రక్రియ మరో 10 రోజుల్లో పూర్తయ్యే అవకాశం ఉందట. అంటే నవంబర్ మొదటి వారంలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉందని అధికారులు చెబుతున్నారండి. ఇకపోతే కేంద్రం PM Kisan నిధులు విడుదల చేసిన వెంటనే మన ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ కింద 5,000 రూపాయలను విడుదల చేసేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ఇప్పటికే 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆగస్టు 2న తొలి విడత నిధులు విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆర్థిక సంవత్సరంలో రైతులకి మొత్తం 20,000 అయితే ఇస్తుందండి. ఇందులో కేంద్రం వాటా 6,000 కాగా రాష్ట్రం వాటా 14,000 ఇస్తుంది. అందువల్ల నవంబర్ మొదటి వారంలో కేంద్రం 2,000 జమ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే 5,000 జమ చేసి రైతుల ఖాతాల్లో మొత్తం 7,000 ఒకేసారి జమ అయ్యే విధంగా చేస్తుంది. అయితే ఇక్కడ ఒక పెద్ద సమస్య కూడా తలెత్తిందండి. ఏపీలో 46.86 లక్షల మంది రైతులు PM Kisan లబ్ధిదారులుగా ఉన్నప్పటికీ ఇందులో దాదాపుగా 1.5 లక్షల మంది రైతులు అనర్హులుగా గుర్తించబడ్డాయి. అంటే వారి పేర్లు లబ్ధిదారుల ఖాతా నుంచి అంటే జాబితా నుంచి తొలగించే ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. ఇక ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకం కూడా PM Kisan లబ్ధిదారుల జాబితాను ఆధారంగా చేసుకుంటుంది కాబట్టి ఈసారి రైతులు చాలా జాగ్రత్తగా అనేది ఉండాలండి.
ఈ ముఖ్యంగా రైతులు చేయాల్సిన కొన్ని కీలక పనులు అయితే ఉన్నాయి. pmkisan.gov.in వెబ్సైట్కి వెంటనే వెళ్ళాలి. మీ పేరు లబ్ధిదారుల ఖాతాలో ఉందో లేదో ఒకసారి బెనిఫిషరీ స్టేటస్ లేదా లిస్టు ద్వారా చెక్ చేసుకోండి. ఒకవేళ మీ పేరు కనిపించకపోతే ఆలస్యం చేయకుండా వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయానికి లేదా వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించాలండి. అవసరమైన పత్రాలన్నీ కూడా సమర్పించి మీ వివరాలను ఒకసారి సెర్చ్ చూసుకోండి. లేదంటే మీరు కేంద్రం నుంచి వచ్చే పిఎం కిసాన్ 2000 డబ్బులు మాత్రమే కాదు, అన్నదాత సుఖీభవ నుంచి వచ్చేటువంటి 7000 రూపాయలు అంటే 5000 మొత్తం 7000 రూపాయలు కోల్పోయే ప్రమాదం అయితే ఉంది. ఒకసారి ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ డబ్బులు ఎందుకు ఇంత ముఖ్యమైనవి అంటే మన రైతులందరికీ నిధులు జీవనాధారం లాంటివేనండి. ఈ డబ్బుతో చాలామంది రైతులు రుణాల వడ్డీలు చెల్లిస్తారు, విత్తనాలు మరియు ఎరువులు అనేటివి కొనుగోలు చేస్తారు. కాబట్టి పంట పెట్టుబడులు పెడతారు. అందుకే నిర్లక్ష్యం చేయకుండా మీ పేర్లు చెక్ చేసుకొని సమస్య ఉంటేనే పరిష్కరించుకోండి వెంటనే. మొత్తానికి నవంబర్ తొలి వారంలో రైతుల ఖాతాల్లో అటు పిఎం కిసాన్ 21వ విడత, ఇటు అన్నదాత సుఖీభవ నిధులు జమ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉందండి. ఇది నిజంగా అన్నదాతలకి దీపావళి కానుక లాంటిదనే చెప్పవచ్చు. ముఖ్యంగా రైతులందరికీ శుభవార్త అయితే త్వరలో వినిపించబోతోంది. ఈ సమాచారాన్ని ప్రతి రైతుకి కూడా చేరేలా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.